రెడ్డి.
రాగివారు చిలకల ప్రవహించిన సమయమున మనకి ఎవరు ఆ దేవత ఎదురు చెప్పబడింది తలారి.
ఆ,
ఆ దేవత ఎలా ఉన్నదో తెలుసునా?
ఏ విధంగా ఉందప్పా?
ఆహా. ఓరి ఎంత సకాన్ని దేవత వచ్చారా ఈ ఊరిలోన, ఈ పాలిగొండలోన. ఓరి దేవలోకమని ఇంకా దిగువచ్చిన దేవా. ఓరి నాగలోకమని ఇంకా దిగువచ్చిన నాగా కన్నకరా తలారి వాదా. ఓరి మంత్రలోకమని ఇంకా దిగువచ్చిన మరి ఎదురు వచ్చిన దేవతకు మనము పూజలే చేతమురా, పూజలే దేవలరా. తలారి, ఎదురు వచ్చిన దేవత దేవలోకము దిగి వచ్చిన దేవకన్నలా ఉన్నది, నాగలోకము దిగి వచ్చిన నాగదేవతలా ఉన్నది.
అవునవును.
వచ్చిన దేవతకు పూజలు చేసే పురుషులు లేని పాల్గొనాపురి పట్టమున.
అవునప్పా.
కామిటి బజారుకైనా వెళ్ళి కాయ కర్పూరం చేతపట్టు వచ్చిన వచ్చే దేవత కాయకొట్టు కర్పూరం వేసి పదామ తలారి.
ఆహా. నీ ఆజ్ఞాచారమేప్పా.
కనిపించదాయే నీ పాద సేవ, కనులారా కనిపించవా దేవా, ఒకసారి కనిపించవా. మదిలో నీ నామ స్మరణ చేయాలే, కనులారా కనిపించవా దేవా, ఒకసారి కనిపించవా. కొండలు కోటలు పాములు దేవా, చాలా తిరిగితిరా, కనిపించదాయే నీ పాద సేవ, కనిపించదాయే నీ నా దేవా కన్నులారా కనిపించవా, ఓ దేవా ఒకసారి కనిపించవా. హాయి కర్పూరము చేత పెట్టానే రాఘవల్ల రెడ్డి, దేశాల రెడ్డి. అవును, ఇంటి దారి తెలుసా రాఘవల్ల రెడ్డి, అసోల్ల రెడ్డి. దేశాల రెడ్డి. ఇప్పుడు నీ దేవుడు వేశాడు రాఘవల్ల రెడ్డి, దేశాల రెడ్డి. రైతులారా, నా రైతులారా, నా రైతులారా, రైతులారా, కిలకిల కిలకిల నవ్వినారా నా రైతులారా, రైతులారా. మీరు నవ్విన కారణమేమో నాతో తెలపండి నా రైతులారా.
రెడ్డి
వచ్చిన దేవత కాయ కొట్టి కర్పూరం వేసిన సమయమున పాల్గొనల ప్రజలు పకాపకా కిలాకిలా నవ్వుతున్నారు.
సమయమున అవును,
వాళ్ళు నవ్విన కారణము, వాళ్ళతో నీవు నవ్విన కారణం ఏమిటి తలారి?
ఇప్పుడే అడిగి విచారిస్తానప్పా. అయ్యా రైతులారా, మేము అక్కడ వచ్చే దేవతల దండ ప్రమాణం చేయగా మీరు నవ్విన కారణమేమి?
మీరు పెట్టు దండ పెట్టింది దేవత కాదు, ఆడది.
ఆడేమ్మా, ఎవరమ్మా అంటే మాదే పొరపాటు.
కొండమ్మ కూతురు చిన్నమ్మ.
రెడ్డి, వీడు చచ్చా.
తలారి,
నువ్వు దండ పెట్టిన దేవత కాదంట, ఒక ఆడేమో.
ఇంకెవరు? తలహరి అడదానికి దండము పెట్టి అవమానమైతినేరా తలారే. ఆ ఆ
ఏమైందప్పా?
తలారి మోసమైతీరా మోసమైతీరా తలారి వాడా తలారి వాడా.
మోసమైతీరా మోసమైతీరా తలారి వడా, ఒరే తలారి వడా.
హరి ఆడదానికే దండము పెడితే నాదొగ మగతనమా, నాదొగ మగతనమా.
ఆడదానికే దండము పెడితే నాదుక మగతనమా, ఒరే నాదుక మగతనమా.
హరి పాలు కన్నారా పలసనైతే రాయి ఊరి వాడా తలారి వాడా.
పాలు కన్నారా పరసమైతీరా ఈ ఊరిలోనా, ఒరే తలారి వడా.
హరి నూరి కన్నారా పులకనైతే రావాలి గొల్లాలోనా తలారి వాడా.
ఊరి కన్నారా ఉలకనైతీరా పాల్గొండలోనా, ఒరే తలారి వడా.
హరి సత్యానేమి బతికితేనేమి ఈ ఊరిలోనా ఈ పాల్గొండలోనా.
బతికితేనేమి బతికితేనేమి ఈ
తలారి, సరే, ఆడదానికి దండం పెట్టి అవమానం పాలైతని.
అవునవును.
సరివారిలో సులకనైతని, పగవారిలో పలసనైతని.
ఆ.
హీనము మాయ, మానము మాయ.
అవును.
తలారి.
ఆ?
కను పాప కరువైన కనులెందుకో, కనవారు పరులైన బ్రతుకెందుకో, నా బ్రతుకెందుకో.
పాప కరువైన కనులెందుకో, వారు పరులైన బ్రతుకెందుకో.
విరాజాది శిలపైన రాలేదుగా, మరుమల్లె కలిసేనుగా. విరాజాది శిలపైన రాలేదుగా, మరుమల్లె కలిసేనుగా. తల పోసి తల పోసి కుమిలేందుకా, కనులెందుకా? నేను పాప కరువైన కనులెందుకో, కనవారు పరులైన బ్రతుకెందుకో, నా బ్రతుకెందుకో. అలనాటి కథలన్నీ కలలాయనా, చిన్ననాటి కలలన్నీ నిజమాయనా.
అలనాటి కలలన్నీ కలలాయనా, చిన్ననాటి కలలన్నీ నిజమాయనా.
అలనాటి కలలాయనా, చిన్ననాటి కథలన్నీ నిజమాయనా. తల పోసి తల పోసి రగిలేందుకా, కనులెందుకా? కరువైన కనులెందుకో, కనవారు పరులైన బ్రతుకెందుకో, నా బ్రతుకెందుకో, నా బ్రతుకెందుకో.
తలారి, మూటికి ముమ్మాటికి నేను ముఖ్యంగా ఆడదే అంటున్నావు.
ఏంటి? మూటికి ముమ్మాటికి ఆడదేనంట.
అవమానం పాలైతున్న తలారి.
అవునప్పా.
అయితే ఆ ఆడదెవరో తెలిసిన తలారి?
ఎవరో శీలమల్ల ఆడబిడ్డంటప్పా.
తలారి, శీలమోళ్ళ ఆడదా?
అవునంట.
ఎవతరా శీలమోళ్ళ ఆడది?
ఈ పాల్గొండపురి పట్టణమేలే చిన్ననాగిరెడ్డి. చిన్ననాగిరెడ్డి భార్య శీలమ్మ కొండమ్మ.
అవు.
కొండమ్మ కుమార్తె మెరుగునొస్తుంటే మనకు ఎదురుగా వచ్చింది సాక్షాత్తు పరమేశ్వరుడే అని మనమే పొరబడి వచ్చిన దేవతకు దండ ప్రమాణం చేశామంటపా.
సరే. ఆహా. తలారి, మూటికి ముమ్మాటికి శీలమల్లాడ దానికి నేను శిరసు వంచి దండ ప్రమాణం చేసి నా తలారి.
అవునంటపా.
అయితే నా ఈ క్షణమున మన కోపము దగ్గర పట్టింపు కలిసే విధానం ఏమైనా ఉన్నదా తలారి?
మంచి ఉపాయం ఉంది.
ఏమది?
నీ చెల్లెలి కూతురు నీకు స్వయాన మేనగోడలు.
అవును.
నీ చెల్లెలింటికెళ్ళి ఆలించి బేలించి నీ చెల్లెలి కుమార్తెను నీ చిన్న కొడుకు వివాహం చేసుకున్నావు అనుకో.
ఆహా. సరే.
ఇక్కడ జరిగిన అవమానం అక్కడ పోయి తీర్చుకోవచ్చు.
తలారి, వాళ్ళు నిలువు రేఖలు ధరించి హరిని తలింపు చేస్తున్నారు. మనం ఈ బూతు నామాలు ధరించి శివుని తలింపు చేస్తున్నాం.
అవును.
నిలువు నామాలకు అడ్డనామాలకు విరోధం వచ్చును.
మానం ముఖ్యమా ప్రాణం ముఖ్యమన్నారు పెద్దోళ్ళు. మానమే ముఖ్యము కాబట్టి మేము కూడా గోవిందంటున్నామని నిలువునామాలు పెట్టుకొని వెళ్ళిపోదాం.
సరే.
పెళ్లి ఖాయం చేసుకొని మళ్ళీ తిరుక్కొని వచ్చి అడ్డనామాలు ఎక్కిస్తాం.
ఆహా. తలారి, చక్కనైన ఉపాయం తెలిపావు. తలవజేయక మన అడ్డనామాలు చూసి నిలువు రేఖలు ధరించు.
అంతేలే. బాగా ఒక చుక్కగా నీళ్లు లేవే.
ఏడవుతా ఉంటా ఎందుకో?
నువ్వేమనుకోనంటే మంచి ఉపాయం ఉంది.
ఏమి?
ఓ పెడతాండా.
ఇది ఏందో.
మో ఒక్క ఎంగిలి కొంచెం ఉంచు.
తలారి, ఏయ్, అద్దం తిప్పురా అట్లా.
చూడు. అయ్యో.
సరే, నాకైనా నామాలు పెట్టావు, నువ్వు నామాలు ధరించుకో.
పెట్టినా పెట్టినా. నీకు పెట్టడమే కానీ మనకు కుదరదు.
ఏయ్, పెట్టుకో నామాలు.
కాదుపా, మేము పెట్టుకోకూడదు.
ఏమి? ఏమది?
మేము సాయిబులు.
సాయాబులు. ఎన్నాళ్ళైనా నా దగ్గరికి వచ్చి నువ్వు?
చాన్నాళ్ళయ్యా.
ఎప్పుడైనా నీ కులం అడిగానా?
లేదే.
నేను కూడా నామాలు ధరించినాను, నువ్వు కూడా అదే రీతిగా నామాలు ధరించు.
నువ్వు అడగలే, నేను చెప్పలా.
సమయం రాలేదు, ఇప్పుడు అడిగొచ్చినాను చెప్పు.
మా వాళ్ళు ఏమన్నా బయట వెళ్ళేస్తారేమోనే.
బయట వెళ్ళేస్తే మా ఇంట్లోనే ఉందిలే.
అల్లా.
ఏయ్! గోవింద గోవిందను.
గోవిందా గోవిందా గోవిందా.
తలారి, శభాష్.
ఇద్దరు పంగనామాలు దాటకుండా
అయితే చెల్లెల అద్దాల మీద గోవింద నారాయణ బయలుదేరదామా తలారి?
అనుకుంటా పదాం పదా.